హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. ఓనీల్ function కోసం షాపింగ్ అయితే చేస్తున్నాం. చాలా షాపింగ్ మాల్స్ అయితే తిరిగాము, చాలా తీసుకున్నాం అని చెప్పాం కదా. అసలు ఈ వీడియోలో అసలు మేము ఏమేమి తీసుకున్నాం, ఎక్కడెక్కడ తీసుకున్నాం అనేది ఫుల్ డీటెయిల్డ్గా అయితే చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
అలాగే ఎవరైనా ఫస్ట్ టైం.
మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. అలాగేంటంటే మేము తీసుకున్న sarees మేము కట్టుకున్న తర్వాత కూడా ఎలా ఉన్నాయి అనేది పైన మీకు ఫోటో అయితే పెడతాను, చూసేయండి. ఫస్ట్ ఫస్ట్ మేమైతే శారీ అయితే తీసుకున్నాం. ఫస్ట్ మేము అసలు సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. షాపింగ్ అనుకున్న వెంటనే, ఎందుకంటే అక్కడైతే కొంచెం బాగుంటాయి, రీజనబుల్గా ఉంటాయి అన్నట్టయితే మేము ఫస్ట్ అక్కడికైతే వెళ్ళాము. అక్కడ చూసి నెక్స్ట్ ఇంకా వేరే వేరే షాపింగ్కి అయితే వెళ్దామని అనుకున్నాం. ఫస్ట్ సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళిన వెంటనే చాలా sarees అయితే చూపించారు. ఫస్ట్ చూపించిన శారీ ఉంది కదా, అదైతే మేము మాకైతే బాగా నచ్చింది చూడంగానే. ఇంకా అదే తీసుకుందామని ఫిక్స్ అయ్యాము. ఇంకా వేరే శారీకి మేము అనుకోలేదు. ఇంక అందుకని మాకు అది నచ్చంగానే ఫస్ట్ ఆ శారీ అయితే తీసుకున్నాం. ఆ తర్వాత లంగా ఓణి కోసం ఏంటంటే మేము చాలా లంగా ఓణి సెట్స్ అయితే చూసాము. కాకపోతే అవి ఏంటంటే త్రీ అండ్ హాఫ్ మీటర్సే వస్తుంది. ఇంకా లంగాకి త్రీ అండ్ హాఫ్ మీటర్ సరిపోదు అన్నట్టు శారీ అయితే తీసుకొని శారీని లంగా ఓణికి అయితే కుట్టించుకుందాం అనుకున్నాం. ఎందుకంటే శారీ ఏమో కింద శారీలో పళ్ళు అలాగే మనకి బ్లౌజ్ పీస్ తీసేస్తే చాలా వచ్చింది శారీ, లంగా ఓనికి బాగా సెట్ అయిద్ది. లంగాకి అది కుట్టేసేసుకొని ఓని బ్లౌజ్ సపరేట్గా అయితే తీసుకుందామని అనుకున్నాం. ఇంకా కింద రెడ్, మధ్యలో ఏంటంటే గ్రీన్ అయితే వచ్చింది. అసలు ఎంత బాగుందో లంగా ఓని. నాకైతే అన్నిట్లో లంగా ఓనీనే చాలా బాగా నచ్చింది. చాలా అంటే చాలా బాగుంది లంగా ఓని మాత్రం. ఇంకా ఆ తర్వాత అసలు మెయిన్ టాస్క్ ఏంటంటే పాపకి సిఎంఆర్ షాపింగ్ మాల్లోనే లంగా ఓని అలాగే శారీ అయితే తీసుకున్నాం. మెయిన్ టాస్క్ మాదే. నాకు మా తోడుకోళ్ళకి శారీ తీసుకోవడానికి సుమారు నాలుగైదు షాపులు అయితే తిరిగాము. మాకు ఎక్కడికి నచ్చలేదు. అందులో ఏంద నచ్చడం అంటే మేమిద్దరం ఏమనుకున్నాం, ఫస్ట్ నుంచి ఇద్దరం సేమ్ ఒకటే శారీ తీసుకుందాం అంటే ఒకటే కలర్లో తీసుకుందాం అనుకున్నాం. కానీ మేము చాలా శా షాపింగ్ షాపింగ్ మాల్స్ అయితే చూసామన్నాం కదా, ఎక్కడ మాకు ఒకటే sarees అయితే చూపించలేదు. అలాగే మాకైతే నచ్చలేదు కూడా. ఒకవేళ ఏమన్నా ఉన్నా కూడా ఒకరికి నచ్చితే ఇంకొకరికి నచ్చలేదు, ఇంక ఇట్లా కుదరదులే అన్నట్టు సరే ఒకే ప్యాటర్న్లో తీసుకుందాము కానీ డిఫరెంట్ కలర్స్లో తీసుకుందామని ఫైనల్గా అనుకున్నాం. ఇంకా అనుకోని లాస్ట్ అండ్ ఫైనల్గా స్వాతికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడైతే తీసుకుందాము. ఇంకా అక్కడ తీసుకోకపోతే, అక్కడ కూడా నచ్చకపోతే ఇంకా నెక్స్ట్ డే అయితే షాపింగ్ చేద్దామని అనుకున్నాం. ఎందుకంటే అప్పటికి మాకు నైట్ సెవెన్ థర్టీ అట్లా అయితే అయింది స్వాతికి వెళ్ళేసరికి. ఇంకా ఫైనల్గా అయితే ఈ రెండు sarees మేము స్వాతిలో అయితే తీసుకున్నాం. స్వాతిలో sarees అయితే ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఈ రెండు sarees. మా తోడుకోళ్ళకి ఏంటంటే పింక్ అండ్ గ్రీన్ తీసుకుంది, నేనేం బ్లూ అండ్ రెడ్ తీసుకున్నాను. మా తోడుకోళ్ళకి ఏంటంటే ఎప్పుడు బ్లూ కలర్స్ బాగా ఇష్టము, తనకి చాలా బ్లూ కలర్ sarees ఉన్నాయి అన్నట్టు నేనేమో బ్లూ తీసుకున్నాను. ఇంక తను నాకు వద్దు చాలా ఉన్నాయి అని చెప్పింది. నేనేమో తన్ని గ్రీన్ అండ్ పింక్ తీసుకో బాగుండిద్ది అన్నట్టు ఇద్దరం అయితే సేమ్ అయితే తీసుకున్నాం. కాకపోతే కలర్ చేంజెస్ అంతే. ఇంకా తర్వాత చాలా వరకు షాపింగ్ చేసాము ఇంకా అని చెప్పినాం కదా. వెళ్ళిన చోట ఏంటంటే చిన్న చిన్న నార్మల్గా డైలీ యూస్కైనా లేకపోతే ఏదన్నా టెంపుల్స్కి వెళ్ళడానికైనా ఇంట్లో పూజకైనా పనికొస్తాయి అన్నట్టు చిన్న చిన్నగా అంటే కొంచెం ఫైవ్ హండ్రెడ్ అలా పెట్టి అయితే sarees అయితే సింపుల్ sarees అలాగే మెత్తగా ఉంటాయి కదా అవైతే తీసుకున్నాం sarees. తనకేమో ఈ బ్లూ కలర్ శారీ అయితే నచ్చింది, ఇంక నాకేమో ఈ పింక్ అండ్ గ్రీన్ కలర్ చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది. ఇంకా అందుకని నేనైతే తీసుకున్నాను. ఇవి ఏంటంటే నార్మల్గా ఒకవేళ పిలుపులకి వెళ్ళడానికి చెప్పడానికైనా లేకపోతే నార్మల్గా ఎప్పుడైనా అయ్యే ఉంటాయిలే అన్నట్టయితే తీసేసుకున్నాం. ఇంక ఇలా శారీ షాపింగ్ ఇవన్నీ అయితే ఇంకా అయిపోయింది. ఫైనల్గా నాలుగైదు షాపులు తిరిగి అయితే మా నాకు మా తోడుకోళ్ళకే టైం పట్టింది నిజం చెప్పాలంటే. పాపకైతే అసలు టైమే పట్టలేదు. వెళ్ళాము ఒక వన్ అవర్లో పాపకైతే తీసేసుకున్నాం. మా ఇద్దరికి నచ్చడమే, అసలు ఎంత ఆలస్యమైందో అంత ఆలస్యమైంది. సో ఇంకా ఈ తీసుకున్న తర్వాత ఏంటంటే మేము నెక్స్ట్ వాసవి కాంప్లెక్స్కి కూడా వెళ్ళాము. అక్కడికి ఎందుకంటే హల్దీ అవుట్ఫిట్ అవన్నీ తీసుకున్నాము. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఏంటంటే చాలా షాపింగ్స్ అయితే ఉంటాయి కదా వాసవి కాంప్లెక్స్లో. అక్కడ ఏంటంటే సింపుల్గా ఈ sarees అయితే కనిపించినాయి, yellow and blue colour combination చాలా బాగుంది. నాకైతే ఈ శారీ చూడంగానే నచ్చింది, సింపుల్గా బాగుండిద్ది అన్నట్టు నేనైతే ఇది తీసుకున్నాను. ఆ తర్వాత హల్దీ అవుట్ఫిట్ కోసం మొత్తం ఎల్లో అయితే వేసుకుందామని మేము ఎల్లో కూడా ఏంటంటే ఇలా సపరేట్ డ్రెస్సుల్లా కాకుండా క్లాత్లు అయితే తీసుకున్నాం. మనకి వాసవి కాంప్లెక్స్కి వెళ్తే చాలా రకాల క్లాత్లు అయితే ఉంటాయి కదా, అందరం ఎల్లో అయితే వేసుకున్నాము. తనకు ఒక్కదానికి ఏంటంటే డిఫరెంట్గా వైట్ కలర్ అయితే వేద్దామన్నట్టు మేము ఎల్లో అయితే తెచ్చుకున్నాం. ఎల్లో కూడా ఏంటంటే చాలా తెచ్చుకున్నాం, ఎందుకంటే మొత్తం ఒక సెవెన్ are nine members అయితే ఉన్నాం. మా తోడుకోళ్ళు అక్కోళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా అత్తయ్య, మా మామయ్య అందరూ ఉన్నాం కదా, ఆడవాళ్ళందరం ఎల్లో అయితే వేసుకుందాం అన్నట్టు. టాప్కి ఏమో ఇలా ఎల్లో కలరే కాకపోతే ఫ్లవర్స్ వచ్చినాయి. కింద బాటమ్ ఏంటంటే ప్లెయిన్ ఎల్లో అయితే తీసుకున్నాము. అసలు ఎంత బాగుందో. స్టిచ్చింగ్ కూడా మేము ఎక్కడ బయట అయితే ఇవ్వలేదు, ఎందుకంటే మా తోడుకోళ్ళు ఆల్రెడీ మిషన్ కుట్టిద్దని మీ అందరికి తెలిసిందే. ఇంకా నేను కూడా కుట్టుకుంటా, కాకపోతే బయట వాళ్ళకి కుట్టను, నేను కుడతాను. ఇంక ఎల్లో అవుట్ఫిట్ కోసం ఏంటంటే మా తోడుకోళ్ళు అన్నీ కట్ చేసి ఇచ్చింది, నేనేమో కుట్టేశాను. అలాగే ఏంటంటే ఆ sarees కూడా మేము తెచ్చిన మరుసటి రోజు వెళ్ళి మగ్గం వర్క్ లేకపోతే మిషన్ వర్క్ అలా అయితే ఇద్దామని అనుకున్నాం. సో మరుసటి రోజు వెళ్ళి అయితే ఇచ్చేసాము. సో ఫైనల్గా అయితే మేము షాపింగ్ చేసింది ఇది. అసలు ఎన్ని షాపింగ్స్ తిరిగామో, షాపింగ్ కూడా ఇంత కష్టం ఉండిద్దా అనిపించింది. ఎందుకంటే ముఖ్యంగా మా ఇద్దరి కోసమే చాలా షాపింగ్ చేసినాం, అంటే చాలా షాపింగ్ మాల్స్కి అయితే వెళ్ళాము మాకు నచ్చక. సో అది ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మేము తీసుకున్న ఈ sarees. ఈ video అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.